హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని పూజిత హ్యాండ్లూమ్స్ నుంచి మన వ్యూవర్స్ కోసం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో పూజిత హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు క్లారిటీ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
నమస్తే అండి. మంగళగిరిలో మన పూజిత హ్యాండ్లూమ్స్. మన ఛానల్లో మన వీడియో వచ్చి ఆల్మోస్ట్ 3 మంత్స్ అయిపోయింది. ఎందుకంటే కొంచెం బిజీగా ఉందన్నమాట. పండగ సీజను, తర్వాత ఫెస్టివల్స్ ఇలా ఇలా వచ్చినాయి కదా, సంక్రాంతి సీజన్ అని, క్రిస్మస్ అని, దీపావళి అని ఇలా. అందు గురించి ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి కొంచెం బిజీగా ఉండటం వలన ఇవ్వలేకపోయాను వీడియో. సరే, ఇప్పటి నుంచైనా కానీ కంటిన్యూగా ఇవ్వటానికి నేను నా ప్రయత్నంగా నేను చేస్తాను. అదేవిధంగా మీరు కూడా అదేవిధంగా సపోర్ట్ చేస్తే మన ఛానల్లో కంటిన్యూస్గా మన వీడియోస్ ఎప్పుడూ వస్తూ ఉంటాయి. వీక్లీ ఒక వీడియో కన్నా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. కుదురుతుంది, ఎంతవరకు కుదురుతుందో తెలియదు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంతవరకు అయితే వీడియోస్ ఇస్తాను. సో కానీ ఏంటంటే మన వీడియోస్ ఎప్పుడైనా కానీ రాకపోయినా కానీ మన ఛానల్లో ఇబ్బంది ఏమి లేదు. మీకు కింద డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ ఉంటుంది. WhatsApp group link ద్వారా ఏ రోజుకి ఆ రోజు డైలీ అప్డేట్స్ ఉంటాయి అన్నమాట. మన ఛానల్ అదే మన షాపులో ఉన్నది ప్రతిదీ అప్డేట్స్ ఉంటాయి. ప్రతి మోడల్ అప్డేట్లో ఉంటుంది. ఆ గ్రూప్ లింక్ ద్వారా మీకు కావాలనుకుంటే అలా చూడండి. లేదంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా డైలీ అప్డేట్స్ ఉంటాయి, అది ఫాలో అవ్వండి. ఇన్ కేసు ఏదన్నా కనుక మీకు నచ్చితే కనుక ఆ మోడల్లో మీకు ఫొటోస్ పెడతాము. మీరు చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా షాప్కి అయితే 1-2 టైమ్స్ అన్న విజిట్ చేయండి. ఎందుకంటే హోల్సేల్గా బల్క్లో తీసుకోవాలంటే కనుక ఆన్లైన్లో మనం ఎంత చేసినా కానీ అది పాసిబుల్ కాదు. కొంచెం 1-2 సార్లు కనుక షాప్కి వస్తే కనుక హోల్సేల్గా తర్వాత మీరు ఆన్లైన్లో కూడా చేసేసుకోవచ్చు, అలవాటు అయిపోతుంది. కాబట్టి హోల్సేల్ కస్టమర్స్కి మన షాపు the best shop అని అయితే నేను గ్యారంటీగా చెప్తాను. మీరు చూడండి, మీరు ఒక 4-5 షాపులు చూసి ఆ తర్వాతే మన షాపుకి రండి. మనది హోల్సేలు, మన దగ్గర స్టాక్ హోల్సేల్గా ఉంటుంది, బల్క్గా ఉంటుంది, ప్రైజెస్ హోల్సేల్లో ఉంటాయి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా పర్చేజ్ చేయండి. హోల్సేల్గా ఇళ్ళ దగ్గర చేసుకున్న వాళ్ళకి, చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకైతే ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ కావాలంటే కనుక మన షాపు ఓన్లీ మన షాప్ అనే నేను గట్టిగా చెప్పగలుగుతాను. ప్లస్ నా తరపు నుంచి మీకు ఏ విధంగా సపోర్ట్ చేయాలి, ఎంత ఎంత సపోర్ట్ చేయాలి, క్వాలిటీ పరంగా సపోర్ట్ చేయాలా, క్వాంటిటీ పరంగా సపోర్ట్ చేయాలా, మోడల్స్ పరంగా సపోర్ట్ చేయాలా, ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ నా తరపు నుంచి మీకు ఇస్తాను. మీ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నా పాత్రగా నేను ఎంత చేయగలుగుతాను మీకు అంత చేసి పెడతాను. సరే, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే ఎక్కువ మోడల్స్ ఏం చూపించను, ఒక 6 మోడల్స్ చూపిస్తాను. అది కూడా బ్రీఫ్గా చూపిస్తాను. మీకు ఈ ప్రైజెస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇంకొకటి ఏంటంటే ఒక 6 మంత్స్ నుంచి మన షాపులో ప్రతిదీ ట్యాగ్ సిస్టమ్ వచ్చేసింది. అంతా ఫిక్స్డ్ ప్రైజెసే, అన్నీ ఆఫర్లో పెట్టేశాము. ఆఫర్లో మనం ఎంతవరకు ఇవ్వగలమో అంత ప్రైస్ పెట్టేసి ఆఫర్ పెట్టేశాము. బార్గెనింగ్ సిస్టమ్ అనేది మొత్తం కంప్లీట్గా 0% మొత్తం క్లోజ్ అనమాట. 100% బార్గెనింగ్ సిస్టమ్ అనేది లేదు, అంతా ట్యాగింగ్ సిస్టమే. బిల్లు కూడా వస్తుందన్నమాట. బిల్లు అంతకుముందు పేపర్ మీద పెన్నుతో రాసేవాళ్ళం కదా, ఇప్పుడు అలా లేదు. బార్కోడ్ స్కాన్ చేసి కంప్లీట్గా సిస్టమ్ బిల్లింగే ఉంటుంది. ఆఫర్స్ మీద ఇంకా ఆఫర్లు ఇచ్చిన తర్వాత ఇంకా తగ్గించినా ఇంకా తగ్గించరా, మేము ఇక్కడ దాకా వచ్చాం కదా తగ్గించరా అంటే ఇక్కడ దాకా వస్తున్నారు కాబట్టి నేను అన్నీ తగ్గించేసి పెట్టాను. కస్టమర్లకి ట్యాగింగ్ సిస్టమ్ లేకుండా దాని రేటు తెలియకుండా మీరు వచ్చిన వాళ్ళని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ అమ్మటం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పెట్టాను. బార్గెన్ సిస్టమ్ అనేది లేదు కాబట్టి చాలా హ్యాపీగా రావచ్చు. మీరు ఎంత కడగాలి, ఎంత చెప్తారు ఇల్లు, ఎంత కడగాలి అనే టెన్షన్ అనేది ఉండదు. ప్రతి శారీ మీద ట్యాగ్ ఉంటుంది, ప్రతి శారీ మీద ట్యాగ్ ఉంటుంది. బ్లౌజ్ పీసెస్ కూడా, ఈవెన్ బ్లౌజ్ పీసెస్ కూడా నేను బిల్ ఇచ్చేస్తాను, సిస్టమ్ బిల్ ఇచ్చేస్తాను. ఆ విధంగా ఉంటుంది. బార్గెన్ చేయటం ఇష్టం లేని వాళ్ళు 100% the best shop మన షాపు. బిల్లింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. బార్గెన్ చేసే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరం, ఎందుకంటే మీరు ఎంత బార్గెన్ చేసినా నేను ఇవ్వలేను, మీకు టైం వేస్ట్ అది, మాకు టైం వేస్ట్. సో బార్గెన్ చేద్దాము అనే కాన్సెప్ట్ దృష్టిలో పెట్టుకొని రావద్దు. బార్గెన్ సిస్టమ్ లేదు, ప్రశాంతంగా హ్యాపీగా తీసుకుందాము, మనకు టెన్షన్ లేకుండా ఒక డిస్కౌంట్ ప్రైజెస్తో తీసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మన షాప్కి విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది. సరే, ఈ మోడల్కి వచ్చేటప్పటికల్లా ఫస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ ఇది అంతా హ్యాండ్లూమే. ఇంకొక విషయం ఏంటంటే మన షాపులో 99% ప్రతిదీ మంగళగిరిలో తయారైన హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే ఉంటాయి, పవర్లూమ్ శారీస్ ఉండవు. ఒక త్రీ మోడల్సే ఉంటాయి అన్నమాట పవర్లూమ్లో. 3 మోడల్స్ పవర్లూమ్లో ఉంటాయి మొత్తం మీద. ఇంత షాప్ చూశారు కదా మీరు ఫస్ట్లో, ఆ వీడియో మొత్తం మీద మీకు చూసిన స్టాక్లో ఒక్క 3 మోడల్సే పవర్లూమ్స్ ఉంటాయి, మిగిలిన 100% హ్యాండ్లూమ్సే ఉంటాయి. అది మీరు వచ్చినా కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏది హ్యాండ్లూమ్ ఏది పవర్లూమ్ అనేది. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఇందులో పవర్లూమ్స్ కూడా ఉన్నాయో మనకు తెలియదు, మన దగ్గర అయితే లేదు. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. ఇది ఈ విధంగా ఉంటుంది చూడండి. డబల్ జరీ, ఇది మామూలుగా డబల్ చెక్స్ ఉంటాయి. ఇదేంటంటే వితౌట్ జరీ అనమాట. శారీ మొత్తం వితౌట్ జరీతో వస్తుంది చూడండి. ఈ విధంగా ఉంటుంది పళ్ళు.
పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్లో ఏంటంటే లైన్స్ వస్తాయి, చెక్స్ రావు. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది. ఈ విధంగా చెక్స్ వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్గా చెక్స్ వస్తుంది ఈ విధంగా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎందుకని లైట్ వెయిట్, ఎందుకని కంఫర్ట్ అంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ కాబట్టి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు ఏదన్నా మోడల్స్లో వచ్చు, ఇది వచ్చేటప్పటికల్లా ఆఫర్ ప్రైజు 1500 రూపాయలు. అన్ని డిస్కౌంట్లు పోను మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ 1500 రూపీస్. ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను. తర్వాత ఏంటంటే స్టాక్ మొత్తం చూపిస్తాను, మీరే చెక్ చేయొచ్చు. ఈ ఒక్క మోడల్లోనే నా దగ్గర 100+ స్టాక్ ఉంటుంది. మీకేంటంటే దగ్గర దగ్గర 35 to 40 వచ్చేటప్పటికల్లా చార్ట్ ఉంటుంది అనమాట, కలర్ చార్టు. ఇది పళ్ళు ఈ విధంగా లైన్స్ వస్తుంది పళ్ళు మొత్తం. చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికల్లా చెక్స్ రాదు, లైన్స్ వస్తాయి అన్నమాట. శారీ వచ్చేటప్పటికల్లా మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా చెక్స్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ. కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ ఇది, పవర్లూమ్ శారీస్ కాదు. ఎందుకంటే సేమ్ ఇదే వాటిలో చాలామంది ఏంటంటే పవర్లూమ్ శారీస్ దింపేశారు. వాళ్ళ ప్రైజెస్తో మన ప్రైజెస్ కంపేర్ చేస్తున్నారు. అలా కంపేర్ చేసే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మోసపోతారు. సో అందుకనే నేను గట్టిగా చెప్తున్నా, ప్రతిసారి హ్యాండ్లూమ్ శారీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అందుకని ఆ విధంగా చెప్పాల్సి వస్తుంది. ఇది చూసారు కదా, ఇదంతా కంప్లీట్గా స్టాకు. మీకు మల్టిపుల్స్ కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట. ఇదంతా కంప్లీట్గా ఈ విధంగా ఉంటాయి స్టాకు, మల్టిపుల్స్ ఉంటాయి. ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో అవైలబుల్ కలర్ చార్ట్ మొత్తం పంపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మన పూజిత హ్యాండ్లూమ్స్లో ఏది పర్చేజ్ చేసినా ఆన్లైన్లో కంప్లీట్గా 100% ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free shipping ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. చాలామంది షిప్పింగ్ ఛార్జెస్ వేస్తున్నారని కస్టమర్స్ మాకు చెప్తున్నారు. మన షాప్లో అలా ఉండదు, ఎక్కడికైనా కానీ all over India free shipping ఉంటుంది. ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అనమాట. కంప్లీట్గా హ్యాండ్లూమ్ పట్టు శారీ, కంచి బార్డర్. కంచి బార్డర్లో కూడా బిగ్ బార్డర్ అనమాట. కంచి బార్డర్లో కూడా కొన్ని చిన్న బార్డర్స్ ఉంటాయి. ఇది బిగ్ బార్డర్ అనమాట. 300 కవల బార్డర్ అంటాం కదా, అలాగనమాట. ఇది చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ. మీకేంటంటే బార్డర్లో కంచి బార్డర్ అంటాం కదా, బార్డర్లో కూడా ఈ విధంగా డిజైన్స్ వస్తుంది అనమాట. ఇలా చక్కగా డిజైన్స్ వస్తాయి. శారీ మొత్తం కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. పళ్ళు వచ్చేటప్పటికల్లా సేమ్ మంగళగిరి పళ్ళు ఇలాగే ఉంటుంది అనమాట. ట్రెడిషనల్ పళ్ళు, లైన్స్ పళ్ళు ఉంటుంది, లైన్స్ పళ్ళు ఉంటుంది. దీనిలో పళ్ళు బ్లౌజ్ సింగిల్ కలర్స్ ఉంటాయి, ఆపోజిట్ కలర్స్ ఉంటాయి. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ మొత్తం ఒకటే కలర్ అనమాట, సింగిల్ కలరు. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. పైన కూడా ఇలా చిన్న బార్డర్ ఇలా వస్తుంది, చిన్న డిజైన్ వస్తుంది బార్డర్కి. ఇది వచ్చేటప్పటికల్లా కంప్లీట్గా మన ఆఫర్ ప్రైజు, అన్ని రకాల డిస్కౌంట్లు పోను 2800 offer price with free shipping, with free shipping. ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ ఉంటుంది దీనికి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఇందాక సింగిల్ చూపించా కదా, ఇది వచ్చేటప్పటికల్లా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. బార్డర్లో కూడా చూసారా, కంచి బార్డర్లో కూడా డిజైన్స్ ఏ విధంగా ఉంటాయి చూసారా, ఈ విధంగా డిజైన్ వస్తుంది. కంచి బార్డర్లో కూడా ఈ విధంగా డిజైన్స్ వస్తాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇది పళ్ళు కూడా సేమ్ పళ్ళు, మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, ఇది శారీ, ఇది పళ్ళు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ, కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా ఆఫర్లో 2800. దీనిలో కూడా నా దగ్గర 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 150 శారీస్ ఉన్నాయన్నమాట ఈ మోడల్లో. చూడండి, ఇదంతా కంప్లీట్గా కలర్ చార్టు, ఇదంతా కంప్లీట్గా స్టాకు. చూసారు కదా, ఒక మోడల్లోనే 150 శారీస్ నేను చూపిస్తున్నానంటే మనది ఎంత పెద్ద హోల్సేల్ షాప్ అనేది. అందుకే మన బిజినెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీడియోస్ కూడా మనం చాలా తక్కువ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ కూడా ఉందన్నమాట. మన పూజిత హ్యాండ్లూమ్స్ అని యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాం మనము. మన ఆ ఛానల్లో కూడా ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ కుదరట్లేదు. కానీ చూడండి, దానిలో కూడా మన మోడల్స్ అన్నీ ఉంటాయి. ఇదంతా కంప్లీట్గా స్టాకు. చూసారు కదా, దగ్గర దగ్గర 150 శారీస్ వరకు ఉన్నాయి ఇక్కడ ఈ ఒక్క మోడల్లోనే. ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ వచ్చి కంచి పట్టు డ్రెస్సు, కంచి బార్డరు మంగళగిరి పట్టు డ్రెస్సు, హ్యాండ్లూమ్ డ్రెస్సు, కంప్లీట్గా హ్యాండ్లూమ్ డ్రెస్సు. దీనిలో కూడా మన దగ్గర కలర్ చార్ట్ వచ్చేటప్పటికల్లా దగ్గర దగ్గర 40 కలర్ చార్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే బ్లాక్ అనేది ఎప్పటికైనా గ్రీనే కదా. చూడండి, ఈ విధంగా వస్తుంది బ్లాక్ దుపట్టా. ఇది బార్డర్ ఏమో కంచి బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. చూడండి, ఇదేమో బాటమ్ వస్తుంది, బాటమ్. ఇది టాప్ వస్తుంది, టాప్ కూడా కంచి బార్డర్ ఉంటుంది. ఇదేంటంటే టాప్కి ప్లస్ దుపటాకి కంచి బార్డర్ ఉంటుంది. బార్డర్ ఈ విధంగా వస్తుంది అనమాట. ప్యూర్ కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. ఇది ఒక కలర్ చార్టు. దీనిలో ఒక 3-4 కలర్ చార్ట్సే చూపిస్తాను నేను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ చూపించాలంటే వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది రెడ్, ఇందాక చెప్పా కదా బ్లాక్ కాంబినేషన్, ఇది red and yellow, goldish gold colour అనమాట. Same bottom red, cotton bottom వస్తుంది. పట్టు, ప్యూర్ పట్టు, మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్ ఇది. ఇది వచ్చేటప్పటికల్లా ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 2400. ఇన్ కేసు ఎవరైనా బాటమ్ వద్దు అనుకుంటే కనుక బాటమ్ ప్రైస్ తీసేస్తాము. బాటమ్ లేకుండా కావాలనుకుంటే కనుక బాటమ్ ప్రైస్ తీసేసి ఇస్తాము. ప్రజెంట్ అయితే విత్ బాటంతో కలిపి 3 పీస్ సెట్. మీరు ఎక్కడన్నా చూసిన కనుక 2 పీస్ సెట్ అయి ఉంటే దాంతో దీన్ని కంపేర్ చేయొద్దు. మన దగ్గర 3 పీస్ సెట్ ఉంటుంది. ఆఫర్లో వచ్చి 2400 3 పీస్ సెట్. 2400 వచ్చి 3 పీస్ సెట్ ఉంటుంది. ఇలా ఉంటున్నాయి, ఇలా ఉంటాయి. చూపించా కదా, ఈ విధంగా ఉంటుంది. టాప్ వచ్చేది 2.5 మీటర్స్ ఉంటుంది. దుప్పటా కూడా 2.5 మీటర్స్ వస్తుంది. పెద్ద పన్నా శారీ పన్నాతో వస్తుంది. బాటమ్ 2 మీటర్స్ కాటన్ బాటమ్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. కంప్లీట్గా మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది. దీనిలోనే మీకు దీనిలో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి. ఇదంతా కలర్ చార్టు చెప్పా కదా, మనదంతా ఎక్కువ హోల్సేల్ ఎక్కువ ఉంటుందని. సో ఎందుకంటే ఏ కస్టమర్ వచ్చినా కానీ ఒకే మోడల్లో ఒక 20-30 డ్రెస్సులు కావాలన్నా కూడా మనం ఇవ్వగలుగుతాము, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఇదంతా కలర్ చార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ ప్రైజ్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక మనకి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో అవైలబుల్ కలర్స్ మొత్తం ఫొటోస్ ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ ఉంటాయి. మీకు ఇందాక చూపించా కదా, దుప్పటా బాటమ్ అలా కనిపిస్తాయి. ఇలా ఉంటే మీకేం అర్థం కాదు. ఆ విధంగా ఫొటోస్ ఉంటాయి. మీరు అందులో కనుక నచ్చిన కలర్ చార్టు మీకు ఎన్ని నచ్చితే అన్ని ఆర్డర్ బుక్ చేసుకోండి ఇమీడియట్గా. డిటిడిసి కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో ఇంకొక మోడలు, ఇది ఒక కొత్త మోడల్ అనమాట. కాన్సెప్ట్ కూడా కొత్తది.
చూపిస్తాను. అందుకే మన వీడియో ఏంటంటే ఎప్పుడు స్కిప్ చేయకూడదు. చాలామంది ఎవరు మన వీడియో స్కిప్ చేయరు, కామెంట్స్ కూడా అదే పెడతారు, వీడియో స్కిప్ చేయకుండా చూసామని చెప్పే విధంగా. చూడండి, ఇదంతా ఏంటంటే కొవ్వొత్తి ఉంటుంది కదా, కొవ్వొత్తిని మెల్ట్ చేసి ఆ మెల్ట్ చేసింది శారీ మీద అలా డిజైన్గా పోసిన తర్వాత దీన్ని డైయింగ్ ప్రాసెస్ చేస్తారు. డై చేసిన తర్వాత మళ్ళీ కొవ్వొత్తి మొత్తం తీసేస్తే ఇంతవరకు మనకు ప్రింట్ పడదు కాబట్టి, డై అక్కదు కాబట్టి శారీ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇదంతా డిజైన్. ఇదంతా ఏంటంటే చేత్తో చేసేది, ఇదంతా హ్యాండ్తో చేసే వర్క్ కాబట్టి వర్క్ ఎక్కువ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది. సో కొంచెం ఇలా బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా సింపుల్గా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీలో కూడా కంప్లీట్గా ఇలా వస్తుందన్నమాట. దీంతో షిబోరి డైయింగ్ చేస్తారు. బార్డర్ కూడా కంచి బార్డర్ చూసారు కదా, కంచి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. సో ఈ విధంగా ఉండటం వల్ల ఏంటంటే దీని ప్రైజు చూసారు కదా, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉండటం వలన దీని ప్రైస్ ఏంటంటే ఇది టోటల్గా బై హ్యాండ్తో చేయాలి కాబట్టి, టోటల్గా మీకు కనపడేది ప్రతిదీ హ్యాండ్తో చేయాలి కాబట్టి దీని కాస్ట్ కొంచెం పెరుగుతుంది అనమాట. 2000 అయినా కానీ మనం మన ప్రొడక్షన్ కాబట్టి, మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనం దీన్ని 2900కి ఇవ్వగలుగుతున్నాం. The best price ఆఫర్లో పెట్టేసేసి 2900 ఇవ్వగలుగుతున్నాం. దీని మీద ట్యాగ్ అయితే కనుక 3100 ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేటప్పటికి పళ్ళు, ఇది blouse single colour plus sari మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ జరీ బ్రేకేజెస్ అనేది కంపల్సరీగా తప్పనిసరిగా వస్తాయి. ఎందుకంటే ఇదేంటంటే బాగా హాట్ వాటర్లో డైయింగ్ చేస్తాం. బాగా హాట్లో డైయింగ్ చేయడం వలన జరీ బ్రేకేజెస్ చూసారా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి శారీకి ఈ విధంగా ఉంటాయి. ఇది కనుక ఎవరైనా కనుక డ్యామేజ్ అని అలా రిటర్న్ చేస్తామంటే కనుక కుదరదు. No return, no exchange. చూసుకొని మీకు ఇష్టమైన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకంటే కంప్లీట్గా హ్యాండ్ ప్రాసెస్ కాబట్టి ఈ విధంగా వస్తాయి అన్నమాట. జరీ బ్రేకేజెస్ వస్తాయి. చూడండి, మీకు ఎక్కడన్నా ఉంటాయి, అది డ్యామేజ్ కాదు. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఎక్కడ చూసినా కానీ ఏ శారీకి చూసినా కానీ బార్డర్లో కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి అన్నమాట. సో ఇదంతా అదే ప్రాసెస్లో చేసింది. ఈ డిజైన్స్ ఇలా చూపిస్తున్నా కదా కలర్ చార్టు, కానీ మీకు ఇలా అర్థం కాదు. ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక నా స్క్రీన్ షాట్ పంపించండి. దీనిలో అవైలబుల్ కలర్స్ మొత్తం ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ ఉంటాయి, అది మీకు పంపిస్తాను. అప్పుడు అందులో డిజైన్ చాలా క్లారిటీగా ఉంటుంది. అప్పుడు చక్కగా మీకు నచ్చింది ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కూడా మన దగ్గర 50+ కలర్ చార్ట్ ఉందన్నమాట. ఈ వీడియోలో వచ్చేప్పటికల్లా ఇది ఒక next model, latest model, chikankari works ఉన్నాయి కదా, అలా చికెన్ కర్రీ వర్క్ అనమాట ఇది. చూడండి శారీ ఎంత బాగుంటుంది అనేది. ఇది కూడా ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ మీద 150 బార్డర్తో, 150 కవల బార్డర్తో మనం 150 బార్డర్ మీద వేసి తయారు చేయించిన శారీ. ఇది పళ్ళు వచ్చి కొన్నిటికి సింగిల్ కలర్ ఉంటుంది, కొన్నిటికి కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వర్క్ వస్తుంది అనమాట. ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. బార్డర్ వచ్చి 150 సైజ్ బార్డర్ అంటాము. ఈ విధంగా ఉంటుంది బార్డర్ సైజు. చేయి పెట్టా కదా మీకు అర్థమైపోతుంది అప్పుడు. ఇదంతా శారీ. శారీ టోటల్గా ఇలా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అనమాట. చికెన్ కర్రీ వర్క్లో కూడా ఏంటంటే చాలామంది సింగిల్ కలర్తో చేపిస్తున్నారు. అలా కాదని చెప్పేసి అది బాగోట్లేదని చెప్పేసి నేను దగ్గర ఉండి ఓన్గా డిజైన్ చేపించి ఈ విధంగా డిజైన్స్ అన్ని ఓకే చేసి మనం ఫైనల్ చేసుకున్న తర్వాత 2 కలర్స్ ఉంటాయి అన్నమాట. సేమ్ దీని మీద కొంచెం డార్క్ కలరు ప్లస్ ఇంకొక ఆపోజిట్ కలరు, 2 కలర్స్ చేపించాను. మొత్తం చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే చికెన్ కర్రీ వర్క్స్ వస్తే శారీ బరువు పెరిగిపోతుంది, బాగా బాగా పెరుగుతుంది బరువు, శారీ బరువు. అందుకని ఏంటంటే అది ఎందుకు పెరుగుతుంది అనే విషయం వచ్చేటప్పటికల్లా దానిలో థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్లో వాడే క్వాలిటీని బట్టి దాని బరువు పెరిగిపోతుంది, ఆ శారీ బరువు పెరిగిపోతుంది. సో అందుకని ఆ విధంగా కాకుండా మంచి క్వాలిటీ థ్రెడ్ వాడాం మనం. చూడండి పళ్ళు సేమ్ మంగళగిరి పల్లె, లైన్స్ పళ్ళు. శారీ మొత్తం బ్లౌజు ప్లెయిన్ ఉంటుంది. సో శారీ మొత్తం వర్క్ వస్తుంది కాబట్టి బ్లౌజు పళ్ళు ప్లెయిన్ ఉంటాయి అన్నమాట. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం డబుల్ కలర్తో. ఎల్లో మీదే ఇది గోల్డిష్ ఎల్లో కదా, దీని మీదే కొంచెం డార్క్ కలరు. మొన్నటి వరకు ఏంటంటే సేమ్ కలర్ వచ్చేది యాజ్ it ఈస్గా, ఇప్పుడు అలా కాకుండా కొంచెం డిఫరెన్స్ పెడదామనే ఉద్దేశంతో కొంచెం కాంట్రాస్ట్ కలర్ దగ్గర కలర్ వేసి తర్వాత దీని ఆపోజిట్ కలర్ ఈ విధంగా ఉండటం వల్ల ఏంటంటే శారీ మంచి క్వాలిటీ వర్క్ వాడటం వలన ఇది లైట్ వెయిట్గా వస్తుంది, ప్లస్ క్వాలిటీ బాగుంటుంది, కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. ప్లస్ ఏంటంటే ఇంకొక విషయం, నేను ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా, ఈ వీడియో టోటల్గా చూపించిన ప్రతి శారీలో కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీసే. ఇది కనుక ఇప్పుడు నేను చూపించిన వీడియోలో ఎవరైనా కనుక ఇది హ్యాండ్లూమ్ శారీ కాదు పవర్లూమ్ శారీ అని కనుక ప్రూవ్ చేయగలిగితే కనుక వాళ్ళకి ఒక 50,000 గిఫ్ట్ ప్రైజ్ ఉంటుందన్నమాట, ఎందుకంటే కష్టపడినందుకు. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీస్ మొత్తం. ఇదంతా ప్రొడక్షను, ఇదంతా కలర్ చార్ట్. ఒక శారీ మీద వచ్చిన డిజైన్ ఇంకొక శారీ మీద మ్యాక్సిమం రాదు, ఎక్కడో ఒకటి రెండు శారీస్ మీద సేమ్ డిజైన్ రిపీట్ అవుతుంది. చూడండి దీని ఆఫర్ ప్రైస్ చెప్పా కదా 3900, 3900 దీని ఆఫర్ ప్రైస్. కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. దీనిలో వాడిన థ్రెడ్ ప్రీమియం క్వాలిటీ థ్రెడ్ వాడాము. ఈ వీడియోలో ఇది లాస్ట్ మోడల్ చూడండి, ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. చెప్పా కదా మనం ప్రతిదీ హ్యాండ్లూమ్ శారీసే చూపిస్తానని. ఇది పళ్ళు, పళ్ళు ఇలా 4 లైన్స్ బార్డర్ ఉంటుందన్నమాట. కింద రెండు, ఇక్కడ కింద పైన ఒక 2 జరీ బార్డర్స్ వస్తాయి అనమాట. ఇక్కడ ఇక్కడ జరీ బార్డర్స్ వస్తాయి. కింద బార్డర్కి పైన బార్డర్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట, కాంట్రాస్ట్ ఉంటుంది కొంచెం లైట్గా. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ పళ్ళు. పళ్ళు వచ్చేటప్పటికి సేమ్ ఇలా మంగళగిరి పళ్ళు ఉంటుంది, లైన్స్ పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు. శారీ ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 400 గ్రామ్స్కి అటు ఇటుగా ఉంటుంది అంతే. అంతకన్నా ఎక్కువ వెయిట్ ఉండదు. ఇవాళ ఏంటంటే ఇవాళ రేపట్లో అందరూ చాలా లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు. దాని మూలాన మంగళగిరి శారీస్ అన్నీ ట్రెండింగ్ అయినాయి అనమాట బాగా. చూడండి ఇది ఒక ఇంకొక కలర్ కాంబినేషను.
చూసారు కదా కలర్ కాంబినేషను లక్స్ గ్రీన్కా ఇలా బ్లూకి ఇలా పళ్ళు కూడా లైన్స్ పల్లె ఇలా ఈ విధంగా ఉంటుందన్నమాట. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. టోటల్గా కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 2000 రూపీస్ ఆఫర్ ప్రైస్. మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ 2000 విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇంకా బార్గెన్ సిస్టమ్ లేదు కాబట్టి మీకు ఒక టెన్షన్ లేదు, బార్గెన్ చేయాలి ఎంత కడగాలనేది మీకు ఒక టెన్షన్ లేదు. ఇదంతా కలర్ చార్ట్. దీనిలో కూడా ఎప్పటికప్పుడు నా దగ్గర 60 to 70 stock ఉంటుంది. 40 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా కలర్ చార్టు. ఇప్పటి వరకు ఏంటంటే ఈ వీడియోలో మోడల్స్ అన్నీ చూపించేశాను. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పండి ఇలా పూజిత హ్యాండ్లూమ్స్ గురించి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మన వాట్సాప్ గ్రూప్ ఉంది, మన ఇన్స్టాగ్రామ్ ఉంది, పేజ్ ఉంది. సో వీటన్నిటిని ఫాలో అవ్వండి. Okay, thank you so much.